Telugu cinema ఇండస్ట్రీలో చాలామంది నిర్మాతలు ఉన్న ఒక allu aravind మాత్రం స్పెషల్గా కనబడతాడు. టాలీవుడ్లో ఎందరో బడా నిర్మాతలు ఉన్నా allu aravind రూటే సపరేట్. తను ఒక సినిమా చేస్తుండంటే 100 రకాలుగా ఆలోచిస్తాడు. ఈ సినిమా ఎలా హిట్ కొట్టాలి, ఎలా బ్లాక్ బస్టర్ అవ్వాలి, ఎంత బడ్జెట్ పెట్టాలి, మనకు ప్రాఫిట్ ఎంత రావాలి, ఈ సినిమాని ఎలా మనం ప్రమోట్ చేయాలి అని ఎన్నో రకాలుగా ఆలోచించే నిర్మాతల్లో ముఖ్యుడు allu aravind. అసాధ్యాలను సుసాధ్యం చేస్తాడు కాబట్టే ఆయనను అసాధ్యుడు అంటుంటారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది. లేకపోతే ఆయన మెగా కాంపౌండ్లోకి నందమూరి హీరోని తీసుకురావడం ఏంటి? మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్యన పచ్చగడ్డేస్తే నిజంగానే భగ్గుమంటుంది. ఇక బాలయ్య బాబు కూడా చాలాసార్లు మెగా హీరోలని, ముఖ్యంగా చిరంజీవి గారిని ఎన్నోసార్లు అవమానించేలా మాట్లాడారు. మా బ్లడ్ వేరు, బ్రీడ్ వేరు అంటూ తమ వంశమే గొప్పదన్నట్టుగా బిల్డప్ ఇచ్చుకున్నాడు చాలాసార్లు. మరి అలాంటి బాలయ్యను aha టాక్ షో కోసం ఒప్పించడం అంటే మామూలు విషయం కాదు. పక్కా బిజినెస్ మ్యాన్ allu aravind. అందుకే ఆలోచించి తన టాక్ షో కోసం బాలయ్యని హోస్ట్గా పట్టుకొచ్చి ఫుల్ సక్సెస్ అయ్యాడు. ఇక ఇప్పుడు అలాంటిదే మరో సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు. అదే బాలయ్య చిరు కలయిక. వీళ్ళిద్దరూ బయట అంటి ముట్టనట్లుగా ఉంటారు. కానీ aha టాక్ షో కోసం మెగాస్టార్ చిరంజీవిని, Balakrishna ని కలపబోతున్నాడు ఈ మాస్టర్ మైండ్. అంతేకాదు, నాగార్జునని కూడా unstoppable టాక్ షో కోసం గెస్ట్గా తీసుకురాబోతున్నాడట allu aravind. Balakrishna, నాగార్జున కలిసి కనిపించే సందర్భాలు చాలా తక్కువ. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన చాలా గ్యాప్ ఉంది. మరి ఈ అరుదైన కలయికలు unstoppable కోసం కలిపితే ఆ ఎపిసోడ్స్ ఏ రేంజ్లో పేలుతాయో ఊహించుకోండి. అందుకే allu aravind ఈ షో కోసం నాగార్జునని, మెగాస్టార్ని బాలయ్యతో ఆడించడానికి రెడీ అయ్యారు. మరి ఇదంతా చూస్తా ఉంటే allu aravind అసాధ్యుడే కదా.